వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప పాదయాత్ర ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మాజీ మంత్రి పేర్ని నాని కూటమిపై, ఎస్పెషల్లీ నారా లోకేష్ గారిపైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి టీడీపీ సైడ్ నుంచి తీవ్ర ఆక్రోశం కూడా వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే పేర్ని నాని వ్యాఖ్యలపై మనతో మాట్లాడడానికి రాష్ట్ర గౌడ కార్పోరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వారి రియాక్షన్ తెలుసుకుందాం. సార్, ఈరోజు పేర్ని నాని గారు చాలా ఘాటుగా మాట్లాడారు. లా అండ్ ఆర్డర్ చేత కాకపోతే మాకు ఇచ్చేయమని చెప్పేసి కూడా అడగడం జరిగింది. మీ రియాక్షన్ ఏంటి, ఎలా స్పందిస్తారు?
పేర్ని నాని మా కృష్ణా జిల్లా అతనే. మొత్తానికి ఆ గోడం ఇచ్చేప్పుడులో బియ్యం మొత్తం కూడా దొంగతనం చేసిన పెద్ద దొంగ. ఆ గజ దొంగ గురించి మీరు అడిగేది నన్ను? అతనేనా? భార్య పేరు మీద గోడ ఉంటే బియ్యం మొత్తం ఎత్తేసిన అతనే కదా. అనానియేనా? అనానియేగా బందరు అతను. అతను ఏం మాట్లాడుతున్నాడంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి మెంటలు వచ్చింది అనుకుంటున్నా, లేకపోతే పిచ్చి పెట్టినట్టుంది. గోడ పడింది తప్పే, కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుంటారా? కాదు, మిమ్మల్నే తీసుకోవాలి. ఆ గోడ ఆ హోంమంత్రి మీద పడితే పోను బాగుండు అంటున్నాడు. ఏం మాటలయ్యి? ఎవరు కూడా చూస్తా చూస్తా ఒక మనిషిని చంపాలని ఎవరు కోరుకోరు. చాలా బాధపడ్డాం. జరిగిన సంఘటనలు జరిగినాయి, ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనలు అయ్యి. నేను అడుగుతున్నా, ఈయన ఇన్ని మాటలు చెబుతున్నాడు కదా, సొలు చెబుతున్నాడు కదా, ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం మొత్తం కూడా చెక్ పోస్టులు, బార్డర్లు చెక్ పోస్టులు పెట్టి కల్తీ మద్యం చేసి ముప్పై ఏళ్ళ మందిని సావదొబ్బారు వీళ్ళే. ఎవడు చంపారు? వీళ్ళేగా చంపింది. ఎప్పుడు నుంచో ఉన్న పాలసీ మొత్తం తీసేశారు. అమ్మినోడు ఎవడు? కడిక కార్యకర్తలు. మద్యం తయారు చేసింది ఎవడు? వీళ్ళే. దొంగ మద్యం చేసింది వీళ్ళే. పోనీ ఫోన్పే ఉండదు దానికి, ఆ పక్కన గ్లాసులోడేమో ఫోన్పే అడుగుతాడు, వీడికి మాత్రం క్యాష్ ఇవ్వాలి. ఎందుకు? తాడేపల్లి కొంపకెళ్ళాలి కదా. ఈ పాపం ఎవడు చేశాడు? ఇరవై ఏడు మంది చచ్చిపోయారు అక్కడ తాడేపల్లి గూడెంలో. ఎవరు చంపారు? వీళ్ళే. జరిగిన సంఘటనలు అయ్యి వీళ్ళు కావాలని సాక్షాత్తు ముప్పై వేల మందిని చంపారు. ముప్పై ఐదు లక్షల మందికి కిడ్నీలు, లివర్లో పక్షవాతం వచ్చి చచ్చిపోయారు. ఇది వీళ్ళు కాదా బాధ్యత? ఈ పాపం వీళ్ళు కాదా? ఇది రాష్ట్రం అందరికీ తెలుసు, తాగిన ప్రతోడికి తెలుసు. వీళ్ళంతా నిజాయితీగా పైగా లాడ్ ఆర్డర్ అంటే ఈయన కప్పు చెప్పాలంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఆయన కప్పు చెప్పడం ఏంటి అంటే, అమర్నాథ్ గౌడ్ బొడ్డోడిని పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు అంటే ఇట్లా చంపుతామని లా అండ్ ఆర్డర్ చెప్పాలి నీ జగన్కి. తోట చంద్రని మా నాయకుడిని నడి రోడ్డు మీద నరికేశారు అంటే తెలుగుదేశం వాళ్ళు నరకటం కోసం మీ నాయ మీకు అప్పు చెప్పాలా, మీ నాయకుడికి అప్పు చెప్పాలా? మీరు ఎంతమంది రాష్ట్రంలో రావణ కష్టం చేశారు ఈ రాష్ట్రంలో? అక్కడెక్కడో వైజాగ్లో ఆ కంపెనీలో గ్యాస్ లీక్ అయి చచ్చిపోతే కోటి రూపాయలు ఇచ్చావు, అందరికి ఇచ్చావు. మరి నువ్వు అందరికి ఇచ్చావా? ఆ సంఘటన జరిగి చచ్చిపోలేదా? జనం చచ్చిపోలేదా? సరే, అది ప్రమాదవశాత్తు జరిగింది. లిక్కర్ వల్ల నువ్వు ఇంతమందిని చంపి ఇవాళ లా అండ్ ఆర్డర్ అంటే వాళ్ళ చేతికి అప్పు చెప్పాలంట. పైగా బతికితేనంట ఏమన్నాడు ఏమన్నాడు ఒకసారి నాకు చెప్పమ్మా.
బతికితే వైఎస్ఆర్ గారిలా లేదంటే జగన్ గారిలాగా బతకాలని చెప్పి.
బతికితే జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలంట. అంటే ఏంటి? బాబాయిని ఎవరు చంపారు? బాబాయిని ఎవరు చంపారు? చెల్లి ఎక్కడుంది? తల్లి ఎక్కడుంది? ఆ రోజున ఏమన్నాడు బాబాయ్కి? అప్పుడు మా నాన్న చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, నన్ను ఒకసారి చూడండి, సిబిఐ దర్యాప్తు కావాలన్నాడు. అయినాకేమన్నాడు? సిబిఐ దర్యాప్తు వద్దు అని మెదలకుండా కూర్చున్నాడు. చెల్లి రోడ్డును పడేసింది ఎవరు? ఈడు కాదా? ఈడు కాదా రోడ్డును పడేసింది? ఈయనకిలాగా ఈయన ఆదర్శం తీసుకోవాలా? బా బాబాయిని చంపిన వాళ్ళని, చెల్లిని ఇంట్లో నుంచి చెల్లగొట్టిన వాళ్ళని, తల్లిని ఇంట్లో నుంచి చెల్లగొట్టిన వాడిని ఆదర్శంగా తీసుకోమని చెబుతున్నాడు. ఎందుకంటే బీన్ దొ దొంగతనం చేశాడు ఇక మహానుభావుడు. పైగా లోకేష్ బాబు గారు క్రికెట్కి వెళ్ళాడు. తుఫాను వదిలిపెట్టి ఎక్కడ వెళ్ళాడండి? మూడు రోజుల పాటు సెక్రటేరియట్లో కూర్చుని తండ్రి కొడుకులు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఆయన, మంత్రిగా లోకేష్ గారు కూర్చుని చేశారు. నేను అడుగుతున్నా, తిత్లీ తుఫాను వస్తే ఎక్కడుండాడు? హుదూద్ తుఫాను వస్తే ఎక్కడుండాడు? మీ నాయకుడు వెళ్ళాడా? కనీసం నేను ఇవాళ అడుగుతున్నా, మొన్న తుఫాను వచ్చింది, ఎప్పటికి వెళ్ళాలి, ఎప్పటికి రావాలా మీరు? ఎప్పటికి రావాలి? ఒక కార్యకర్త వచ్చి ఎక్కడన్నా పునరావాస శిబిరాల్లో మీరు ఎవరన్నా పరామర్శించారా? ఎవరికన్నా ఒక మంచినీళ్ళు ప్యాకెట్ ఇచ్చారా? మా కార్యకర్తలు ఉండం, మా అధికారులు ఉండారు, ప్రభుత్వం ఉంది. మాట్లాడటం నేర్చుకో. నీ అమ్మ ఎవడమ్మరా? ఎవడికి అమ్మ లేదురా నాయన? ఎవడికి తండ్రి లేడు, ఎవడికి చెల్లి లేదు, ఎవడికి అక్కలేదు. అమ్మ నాన్న అంటే మేము అంటాం అమ్మని, కానీ మా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు. లేకపోతే నేను అంతకన్నా ఎక్కువ తిడతా. మాటలు జాగ్రత్తరా నీవు. నీ అమ్మ నీ కరెక్ట్ కాదు అది. నువ్వు మంత్రి చేసే సిగ్గన్నా ఉండాలి, శరమన్నా ఉండాలి నీ బతుక్కి. ఆ రెండు లేవు. ఎందుకంటే సిగ్గు శరం ఉంటే నువ్వు బియ్యం ఎందుకు దొంగతనం చేస్తావు? పైగా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసేట్టు ఒక్కటి చేయలేదంట. డిఎస్సి ఉద్యోగాలు ఎవడిచ్చాడు? ఎవడిచ్చాడు? నాని మీరు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు డిఎస్సి. ఐదేళ్లలో ఒక్కడికి డిఎస్సి తీశారా మీరు? వాళ్ళ గూగుల్ లాంటి సంస్థని లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి పెట్టేటువంటి సంస్థ, రెండు లక్షల మందికి ఉద్యోగం ఇచ్చేటువంటి సంస్థని ఈరోజు లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు. ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఏంట్రా మీరు ఇచ్చిందిరయ్యా? ఏంట్రా మీరు ఒరగబెట్టిందే? ఏ రూపాయల పెన్షన్కి ఐదేళ్ళు పట్టింది. ఐదేళ్లలో మీరు వేసింది వెయ్యి కిలోమీటర్ల రోడ్లు వేస్తే మా పవన్ కళ్యాణ్ గారు ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు వేసాడు వాటికి సంవత్సరంన్నరకి అవలా. ఏంటి వీళ్ళు బొంగ, వీళ్ళు చేసింది ఏంటి? రోడ్లు మొత్తం కూడా గుంటలు పడితే వాళ్ళ ఎంపీలు ఎంపీపీలు చచ్చిపోయారు రోడ్లు గో గుంటలో పడి. ఏంటి వీళ్ళు పీకింది? ఏం పీకారు వీళ్ళు? ఏమైనా పీకారు? ఈ రాష్ట్రంలో కట్టలు కట్టారా? ఏం చేశారు చెప్పమనండి. పైగా అంటే ఈయన ఆదర్శంగా తీసుకోవాలంటే ఎందుకు తీసుకోవాలి ఆదర్శంగా? వాళ్ళు ఒకటే సంస్కారంగా మాట్లాడటం నేర్చుకో. మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడతాం. నువ్వు కొల్లు రవీంద్ర గారిని అట్టగా తిడతా ఉన్నావు. అనగాని సత్యప్రసాద్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు కాలి గోటికి సరిపోతాడు వీడు చెప్పమనండి. ఆయన దాన ఆయన ప్రభుత్వ నిధులతో పాటు ఎన్ని కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టి సొంత బిడ్డలాగా చూసుకుంటాడు నియోజకవర్గాన్ని. నీకులాగా ఏమైనా బియ్యం దొంగతనం చేశాడు ఏంటి? మీకులాగా ఏమైనా బియ్యం దొంగతనం చేశాడా? నువ్వేమైనా తక్కువ ఏట్లో తీసుకోలేదు, పొలాలు దోపిడీ చేసావు, పొలాలు దొంగతనం చేసావు, అన్నీ చేసావు. నువ్వు చేయింది పాపం ఏం లేదు. కాబట్టి నువ్వు ఒక మాట అని మమ్మల్ని పది మాటలు అనిపించొద్దు దయచేసి. ఇప్పుడు కూడా నేనేం అనలా, కాకపోతే అమ్మ అవి కూడా మాట్లాడుతున్నావు. ఎవరిని అంటున్నావో ఎందుకు అంటున్నావో జాగ్రత్త ఆలోచించాలంటే. అధికారం అనేది ప్రజలు ఇచ్చేది, మనం ఇచ్చేది కాదు. మిమ్మల్ని వద్దనుకున్నారు, సిగ్గు లేదు, శరం లేదు. అరే మొన్న తుఫాను వస్తే అన్నీ వది ఎవడు వెళ్ళి ఇచ్చాడు చెప్పమనండి? వైఎస్ఆర్ ఎవరు వచ్చారు నాయకులు? అయిపోయినాక వచ్చి పెద్ద ఒక ఫ్యాషన్ షో చేసి వాళ్ళకంతా డబ్బులు బిర్యానీలు తీసుకెళ్ళి ఏదో వాళ్ళు షో చేస్తున్నారు, చేసుకోండి, మీరు ఫ్యాషన్ షో చేస్తున్నారు చేయండి. కానీ మా నాయకులు అంటే మేము ఒప్పుకోం. జాగ్రత్త, ఖబర్దార్.
రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాం, మళ్ళీ వస్తాం.
ఏదో ఒక యాత్ర చేసుకోమనండి, మాకెందుకండి, చేసుకోమనండి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ల్యాండు, శాండు, వైను, మైను మొత్తం దోపిడీ చేశారుగా. వీళ్ళు చేయింది ఏముంది అసలు పాపం చెప్పండి? వీళ్ళు చేయని పాపం ఏముంది? మొత్తం దోపిడీ చేశారు కదా. అందుకనే కదా వీళ్ళు ప్రతిపక్షమే వద్దనుకున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వీళ్ళు మొనగాళ్ళని నూట డెబ్బై నూట ప్రతిపక్షం ఎవడైనా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం వద్దు అనుకుంటాడా? ఎంత మూర్ఖత్వం ఉంటే అంత మాట్లాడతారు. అందుకనే ప్రజలు వీళ్ళని కళ్ళు కండకావరాలు పడితే దింపారు. అయినా అది ఇంకా ఆ పొగరు తగ్గల, తగ్గిద్ది, నిదానంగా తగ్గిద్ది. ఎందుకంటే ఆ పొగరున్నన్నాళ్ళు ప్రజలు కూడా గుర్తిస్తూ ఉంటారు ఎవరేం మాట్లాడుతున్నారు. అక్కడ రవీంద్ర గారు బందర్లో అజ అజాను అజాత శత్రువు, చక్కగా పనులు చేస్తాడు, ఆయన పనేదో ఆయన చేసుకుంటాడు. ఈయనకిలాగా వేరే వాళ్ళ దాంట్లో ఏళ్ళు పెట్టడం అట్లా ఉండదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పోలవరం కావచ్చు, అదేవిధంగా మరి అమరావతి కావచ్చు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కావచ్చు, పారిశ్రామికరణ కావచ్చు, ఈ విధంగా త్రి త్రిశూల వ్యూహంలో వెళ్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం, బిడ్డల భవిష్యత్తు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మంచి ఫలాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగిద్ది. ఎందుకంటే ఏదో ఇట్టంటే వాళ్ళు వాగుతూ ఉంటారు అక్కడక్కడ అక్కడ ఉండి, ఇవన్నీ కూడా మేము పట్టించుకునే పని కాదు.